ఈ కుంట కాడ తూర్పు దిక్కు హద్దు ఎక్కడ ఉంటుంది?
ఇది ఇది కుర్చీ పాతది కాదు, కొత్త కుర్చీ.
అంటే అటు.
పట్టడానికి ఫోన్ చేస్తే మొరం పడినట్లేదు. అరే మొరం పడి రాకపోతే ఏమన్నా సార్, పడితే లేబర్ పెట్టింది డబల్ అవుతుంది. మామూలుగా రోడ్ కట్టింది కదా, రోడ్ దగ్గర సైడ్ పోతారు. మొత్తం ముస్లిం కల్లా రోజు పది ఇరవై మంది అవుతాం, మోకాళ్ళు మోచేతులు వస్తారు.
అవును, గంగలో ఉన్న మొరం చేసి ఈ విషయంలో ఉండి పని చేయండి. ఇప్పుడు మరి జీటీపీ లేకపోతే నాకు అర్థం కాదు. ఇప్పుడు అంటే వాస్తవంగా మనకు జూలై దాకా ఈ వర్షాలు ఎట్లుంటే ఏంది అనేది కొంత మనకు ఇబ్బందికరంగా అనిపించింది. కానీ ఆగస్టు మాసం రావడంతో ఏదైతుందో అటు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ మనకు నిండు కుండల నీరు చేరుకోవటం, అంటే ముందు కృష్ణ రివర్స్ అన్నీ ఫ్లో అయినాయి, శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ తుంగభద్ర కానీ అవన్నీ కూడా. ఎస్ఆర్ఎస్పి పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పి కొంత మనకు ఆందోళనకరంగా ఉంటుంది. అంటే ఖరీఫ్ ఇబ్బంది లేకున్నా కానీ రబీ ఎట్లుంటుందో అని ఒక పరిస్థితి ఉంటాయి. కానీ అదృష్టం కొద్ది ఏదైతున్నదో ఎస్ఆర్ఎస్పి అంటే మనకు ఈ రెయిన్స్ ఏదైతుందో ఒక విధంగా సైక్లోన్ ఎఫెక్ట్ అయినప్పటికీ మనకైతే ఒక విధంగా రైతుకు ఊరట కలిగించే విధంగా ఉన్నది. ఇప్పుడు ఈ సైక్లోన్ ప్రకృతి వైపరీత్యాలప్పుడు ఏదైతున్నదో సరే ప్రాజెక్టులన్నీ నీరు వచ్చింది, ఖరీఫ్ రబీ రైతుకు కొంత ఊరట కలిగించింది, రబీ పట్ల మనకు ఒక విశ్వాసం కలిగింది రేపు పంటకు. కానీ బట్ అట్ సేమ్ టైం ఈ సైక్లోన్ అనేది ఏదైతుందో ప్రకృతి వైపరీత్యాలు ఇంకా కొనసాగుతున్నాయి. దీంతో లో లెవెల్ ఏరియాస్ టౌన్స్లో కానీ గ్రామీణ ప్రాంతం కానీ లో లెవెల్ ఏరియాస్ అన్నీ వాటర్ చేరుకొని కొంత ప్రజానీకం అసౌకర్యం గురయ్యే పరిస్థితి ఉన్నది. వాటర్ పొల్యూట్ అయ్యి సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి ఒక అవకాశం ఉన్నది.
ఇలా సీఎం గారు కూడా ఏదైతుందో ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్న ఈ అన్టైమ్లీ రెయిన్స్, ప్రకృతి వైపరీత్యాల పట్ల ప్రత్యేకంగా రివ్యూ చేయటము, పర్యవేక్షణ చేయటం, రాష్ట్రంలో పాలనాధికార యంత్రాంగాలను అలర్ట్ కూడా చేయడం జరుగుతుంది. మనం గమనిస్తున్నాం. ఇప్పుడు రెవెన్యూ కానీ, స్థానిక సంస్థలకు చెందినటువంటి అధికారులే కానీ అందరూ కూడా ఏదైతున్నదో అలర్ట్గా ఉండాలని చెప్పని రెవెన్యూ, స్థానిక సంస్థలకు చెందిన అధికారులు, వ్యవసాయ అధికారులు అందరూ కూడా అలర్ట్గా ఉండాలి, ప్రజానీకానికి అందుబాటులో ఉండాలి. ఈ అన్టైమ్లీ రెయిన్స్ ఏదైతున్నదో ప్రజల అసౌకర్యానికి గురి కాకుండా తక్షణంగా చేపట్టేటువంటి ఒక మరమ్మతులే కానీ వాటిపై దృష్టి పెట్టాలని చెప్పని ఇలా సీఎం గారు పాలనాధికార యంత్రాంగానికి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేయడం మనం గమనిస్తున్నాం. రాయికల్ పట్టణానికి సంబంధించి ఈ urban local bodies, urban local bodies అంటే నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీస్, అవి బాగా పురాతనకి వెళ్ళి ఉన్నాయి కానీ కొత్తగా ఏర్పడ్డాయి కానీ అర్బన్ లోకల్ బాడీస్ అంటే మున్సిపాలిటీస్. ఈ అర్బన్ లోకల్ బాడీస్ కావాల్సినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలకు, మరమ్మతులకు సంబంధించే కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి అర్బన్ లోకల్ బాడీకి పదిహేను కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసింది. అందులో భాగంగా మన రాయికల్ కూడా పదిహేను కోట్లు వచ్చింది. ఇప్పుడు ఈ నిధి, ఈ వచ్చిన గ్రాంట్ను మనం ఏ విధంగా వినియోగించడం అనేది ప్రధానం అంటున్నాం. ఏదో దీన్ని పూర్తి పట్టణానికి అవసరమయ్యేటువంటి ఒక పట్టణానికి అవసరమయ్యే పనులు మొత్తానికి కొన్ని ఉంటాయి, ఒక ప్రాంతానికి కొంత ఉంటాయి, వార్డులకు కొంత ఉంటాయి. మనం ప్రధానంగా ప్రాధాన్యత ఇవ్వవలసింది ఏదైతే ఉన్నదో ఈ మొత్తం పట్టణానికి సంబంధించినటువంటి ఒక పనులు ఇవి చేపట్టగలిగితే ప్రజలను మనం కొంత సౌకర్యాలు కలిగించే వాళ్ళం అవుతాం. అటువంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని కూడా అందులో పేర్కొన్నారు.
ఈ construction of storm water drains, ఈ మురికి కాలువల నిర్మాణం అనేది ప్రధానమే. Construction of storm water drains. ఇప్పుడు సాధారణంగా అందరం మనము ఈ సీసీ రోడ్ల వైపు ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తాం, కానీ డ్రైనేజ్ వ్యవస్థ అనేది ప్రధానం. డ్రైనేజ్ వ్యవస్థ అనేది, ఆ డ్రైనేజ్ వ్యవస్థకు మనం ప్రాధాన్యత ఇచ్చే విధంగా, అట్లాగే ఏదైతుందో ఈ ప్రివెన్షన్ అండ్ లేక్స్లో పొల్యూషన్ లేకుండా చేయాలని కూడా అందులో ఉన్నది. Reactive works కాదు, what are the works to be taken up అనేది కూడా అందులో ఉన్నది. జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది. అధికారులు కూడా ఏదైతుందో అప్రమత్తంగా ఉండాలి. అధికార యంత్రాంగము సాధారణంగా ఇవాళ సండే, సండే అనేది ఏదైతుందో సాధారణ పరిస్థితుల్లో సండే, ఆదివారం అనేది సెలవు అనేది సాధారణ పరిస్థితుల్లో సెలవు దినం,
లేవా?
ప్రత్యేక పరిస్థితులలో అది సెలవు దినంగా భావించవద్దు. అది ప్రభుత్వంకి వెళ్ళి కూడా సూచనలు ఉన్నాయి, ప్రభుత్వంకి వెళ్ళి కూడా సూచనలు ఉన్నాయి. రెవెన్యూ అధికార యంత్రాంగం కానీ, స్థానిక సంస్థలకు చెందినటువంటి యొక్క అధికార యంత్రాంగం, పంచాయత్ సెక్రటరీలు కానీ, ఎవరైనా కానీ వాళ్ళు ఏదైతుందో మనకు ఈ అన్టైమ్లీ రెయిన్స్, ప్రకృతి వైపరీత్యాలు, సైక్లోన్ ప్రభావం ఉంది అని చెప్పని ఎప్పుడైతే వాతావరణ సూచిక చేస్తుందో అందరూ కూడా ఏదైతుందో ఆదివారం సెలవు దినంగా భావించారు.
ఎమర్జెన్సీ సార్. అదే అదే సార్.
ఇలా మీ మీకు సెలవు ఉన్న అదే పత్రికలకు
ఎవరంటున్నారు సార్?
ఉన్నా మీకు సెలవు,
లేదు సార్.
ముఖ్యమంత్రి సెలవు తీసుకుంటలేడు.